నా పేరు నరసింహారావు. శ్రీ శ్రీ హోలిస్టిక్ హాస్పిటల్ ప్రొద్దుటూరు బ్రాంచ్లో నేను జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. కొన్ని రోజుల కిందట ఇర్ఫాన్ బాషా గారు నాకు కాల్ చేయడం జరిగింది. యాక్చువల్లీ చాలామంది వేరే సేవలు చేస్తుంటారు. కొంతమంది ఎలాగంటే కొంత దానం చేయటం, సపోజ్ బియ్యం కానీ సరుకులు కానీ ఇలాంటివి వేరే విధంగా కొన్ని కొన్ని దానం చేస్తూ ఉంటారు. బట్ అది కొంతవరకే ఉంటుంది. ఏది చెయ్యాలన్నా కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉంటేనే మన సంసారమైనా సక్రమంగా చేసుకోగలం, మనం డబ్బైనా ఇంకో విధంగా వర్క్ చేసుకుని సంపాదించుకోగలం. ఏ పని చేయాలన్నా ఆరోగ్యంగా ఉండాలి. సో ఆ ఉద్దేశంతో ఇర్ఫాన్ బాషా గారు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అనేది మెయిన్ ఇంపార్టెంట్ అండి. నేను చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నాను. కామన్గా బీపీ షుగర్ ఉన్నా కూడా చాలామంది చూపించుకోవటం లేదు. అది ఏంటంటే చాలా లైట్గా తీసుకుంటున్నారు. సో ఒక్కోసారి బీపీ అనేది హై అయినప్పుడు ఆ బ్రెయిన్లో ఉండి ఆ నర్వ్స్ అని కూడా బరస్ట్ అయ్యే అవకాశం చాలా ఉన్నాయి. ప్రాక్టికల్గా నేను మా ఇంట్లోనే చూశాను అది. సో అలాంటి చాలా నెగ్లెక్ట్ చేయటం వల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. దానివల్ల ప్రాణాలు కూడా పోయే అవకాశం చాలా ఉన్నాయి. సో అలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయని ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇర్ఫాన్ బాషా గారు ఇలాంటి కార్యక్రమం చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది.
శ్రీరాములపేటలో శంకర్రావు వీధిలో ఉండబడిన ఈ ప్రభుత్వ స్కూల్లో ఉచిత వైద్య మెగా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం హోలిస్టిక్ హాస్పిటల్స్ వారి సహకారంతో, అలాగే వీరగాయత్రి హాస్పిటల్స్ వారి సహకారంతో ఈ ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగిందని చెప్పి నేను అదృష్టంగా భావిస్తూ ఉన్నాను. మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వందల సంఖ్యలో పేషెంట్లు వస్తూ ఉన్నారు, పేదవాళ్ళు వస్తున్నారు, ఇప్పటివరకే అనేక వ్యాధులతో బాధపడే వాళ్ళు వస్తున్నారు. ఇక్కడికి వచ్చి ఆ వ్యాధి బయటపడిన వాళ్ళు కూడా ఉన్నారు. అదేమైతే దానివల్ల సకాలంలో ఆ పరీక్షలు చేయించుకొని సంబంధిత మందులు వాడడం జరిగితే అది ప్రాణానికే మంచిది. ఈ సందర్భంగా ఇక్కడ అనేక కార్యక్రమాలతో హోలిస్టిక్ వారు ECG, 2D echo, అలాగే ఎంజియోగ్రామ్ కూడా చేయడం జరుగుతుంది. ఎంజియోగ్రామ్ ఒకవేళ అవసరమైతే హాస్పిటల్లో చేస్తారు, అది కూడా ఉచితంగానే. సో ఏదైనప్పటికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈ హాస్పిటల్స్ వారికి. ఎందుకంటే ఈరోజు డాక్టర్లు కూడా మన వర్మ సార్ కానీ, ఈయన ప్రముఖ కార్డియాలజిస్ట్ సార్, చాలా ప్రముఖ హాస్పిటల్లో కూడా గతంలో చేస్తున్నారు. అలాగే ఇక్కడ ఉండబడిన ప్రతి డాక్టర్ కూడా మంచి అనుభవం ఉన్నవాళ్ళు.
మన గీతాచార్య సార్ అంటే వీరప్రసాద్ రెడ్డి సార్ అందరికీ తెలిసిందే, చైల్డ్ స్పెషలిస్ట్ అయినా చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రొద్దుటూరు ప్రజలకు సేవలు అందిస్తూ ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ క్యాంపులు ఇక్కడితో ఆగవు, రాబో రోజుల్లో ప్రతి ఏరియాలో, ప్రతి వార్డులో, ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు ఆరోగ్యవంతంగా ఉండే దిశగా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.